Welcome to S S Mathura collection. నేను మీ సరోజాని. ఈరోజు కలెక్షన్ అంతా కోరా ఆర్గంజా శారీస్ అండి. మీకు ఇంకొక మాట కూడా అండి, అందరు సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. కానీ మేము పెట్టామండి సిఓడి ఆప్షను. కానీ కొన్ని శారీస్ మళ్ళీ మాకు మనీ లేదని అట్లా రిటర్న్ వచ్చాయి రెండు మూడు శారీస్. అదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు కరెక్ట్గా పంపిస్తారా? ఇప్పుడు ఏంటంటే చాలా పేజెస్ అట్లాగే ఫేక్ వచ్చు, ఫేక్ పేజెస్ లాగా మోసపోతున్నారు. మీరు సరిగ్గా కరెక్ట్గా పంపిస్తారా లేదా అని మా కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. మా మేము కరెక్ట్గా పంపిస్తామండి. మా అడ్రస్తో సహా మీకు లింకులో పెడుతున్నాము. ఆల్రెడీ వీడియోలో కూడా అడ్రస్తో సహా చెప్పాము, అన్నీ చేస్తున్నామండి. మీకు ఆ భయం ఏం లేదు. ఇవే కాకుండా ఇంకేమన్నా కావాలన్నా కూడా మీరు మాకు ఈ ఐటమ్స్ కావాలా, ఇవి కావాలా అని మాకు కామెంట్లో పెట్టండి. అప్పుడు మాకు తెలుస్తాయి ఇప్పుడు ఏ శారీస్ ఎక్కువగా అడుగుతున్నారు అనేది కూడా మాకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చేసాయండి, అందుకని కొంచెం కాస్ట్లీ. మన ఛానల్లో చాలా వరకు లో బడ్జెట్లోనే ఉంటాయండి, ఎక్కువ కాస్ట్లో మనం పెట్టట్లేదు, చాలా వరకు లో బడ్జెట్లోనే పెడుతున్నాం. చూడండి చూడండి శారీ వ్యూ అంతా ఇలా ఉంటుందండి. శారీ అంతా ఒకసారి దగ్గరికి కూడా చూడండి. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, శారీలో పళ్ళు పళ్ళు గ్రాండ్గా వచ్చి ఉంటుందండి. ఇంకా పెళ్ళిళ్ళు సీజన్ కాబట్టి పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చి ఉంటుంది. ఇది కలర్ కూడా పింక్కి మెరూన్ బార్డర్ అండి. పళ్ళు పళ్ళు చూస్తేనే మీకు ఎంత గ్రాండ్గా ఉండే తెలుస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి మనకి ఏదైతే బార్డర్లో ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుందండి. చూడండి బ్లౌజ్ మనకి శారీ కడితే ఈ వ్యూలో ఉంటుందండి. వన్ మినిట్, ఈ వ్యూలో ఉంటుందండి శారీ కడితే. శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. మేము ఎందుకు పైన వేసుకోవట్లేదంటే చాలామంది సెంటిమెంట్ అండి, పైన వేసుకుంటే మేము మళ్ళీ ఎలా కట్టుకోవాలా అనే డౌట్లు కూడా ఉన్నాయి. అందుకని అసలు మేము పైన శారీ వేయటం అట్లా ఏం చేయట్లేదండి. మీకు చూపించేదానికోసమే ఊరికే అట్లా చేస్తున్నాను అంతే. శారీ అంతా ఇది. ఇది గ్రే కలర్ అండి. మీకు కలర్స్ కనిపిస్తున్నాయో లేదో.
ఇది పర్పుల్ షేడ్ అండి. ఇది మజంతా పింక్ షేడ్ వస్తుంది, మజంతా పింకు. ఇది గ్రే కలరు, ఇది పర్పుల్ షేడు, ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్. చూడండి కలర్స్ అన్నీ దేనికవేనండి. ఇప్పుడు మీకు మళ్ళీ దగ్గరికి కూడా నేను చూపిస్తాను, కలరు క్లాత్ అంతా మీకు అర్థమవుతుంది. క్లాత్ చూడండి, ఇది ఆర్గంజా, ఇదంతా వీవింగేనండి. చూడండి బార్డర్స్ కానీ కలర్స్ కానీ క్లాతులు కానీ ఇవి పళ్ళుకి టాజిల్స్ వచ్చేసి ఉంటాయండి. ప్రతి శారీకి టాజిల్స్ కూడా చూడండి, కంచి పట్టు శారీస్కి వేసినట్టు ఎంత నైస్గా వేస్తున్నారో చూసుకోండి. ఈరోజు కలెక్షను ఇదండి. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి షేర్ చేయండి. మా కలెక్షన్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇంకేమన్నా కావాలంటే కామెంట్లో పెట్టండి. మాకు ఈ కలెక్షన్ కావాలా, ఫలాంది కావాలని కామెంట్లో పెట్టండి అండి. Thank you అండి.